Welcome to Pura Local News. గుట్కా గంజాయి వ్యాపారులను వెంట వేసుకుని తిరుగుతూ ఎన్నికల్లో బండి సంజయ్ గెలుస్తా అనుకోవడం భ్రమ అని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు ధ్వజమెత్తారు. ఇక కరీంనగర్లో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మున్సిపల్ స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులపై బండి సంజయ్ చేసిన అవినీతి ఆరోపణలు తీవ్రంగానూ ఖండించారు. సంజయ్ చేసినటువంటి నిరాధారమైనటువంటి వ్యాఖ్యలపై మేయర్ ఫైర్ అయ్యారు. ఇక నగరపాలక సంస్థ మేయర్ కార్పొరేటర్లపై శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయానని అసహనంతో దిక్కుతోచక పిచ్చెక్కి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇక బండి సంజయ్కి ప్రజలను మోసం చేయడం, రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకోవడం వెన్నతో పెట్టిన విద్య అని అన్నారు. ఇవేవి మొన్నటి శాసనసభ ఎన్నికల్లో పనిచేయలేదని, దీంతో దిక్కుతోచక అసహనంతో నిరాధారమైనటువంటి ఆరోపణలు స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులపై ఆరోపణలు చేస్తున్నారని సునీల్ రావు నిప్పులు చెరిగారు.
మీరేదో ఆరోపణ చేస్తే మేము ఊరుకుంటామని మాత్రం అనుకోవద్దు. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ప్రజల అభివృద్ధి, కరీంనగర్ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రజల మధ్యలో వండుకుంటూ పనిచేస్తూ ఉన్నాం. మీలాగా కరీంనగర్ విడిచిపెట్టి నెలకోసారి చుట్టపు చూపు లెక్క వచ్చి ఏదో మాట్లాడిపోయే రాజకీయ నాయకులు మేము కాదు. కాబట్టి మా పార్టీని ఆదరిస్తున్నారు, మొన్న మా ఎమ్మెల్యే గారిని గెలిపించారు. మళ్ళీ కార్పొరేటర్లు పనిచేయలేదని, నువ్వు అన్నట్టుగా నీ ప్రలోభాలకు లొంగలేదని ఆరోపణ చేస్తే ఎవరు కూడా సహించే పరిస్థితుల్లో లేము. తప్పకుండా తిప్పికొడతాం. నీకు దమ్ముంటే నీవు నిన్న చేసిన ఆరోపణకు రుజువు చేయకపోతే క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నా. మా దృష్టికి చిన్న ఆరోపణ వస్తే వెంటనే ఆపేస్తాం. మా దృష్టికి ఏదైనా సంఘటన దృష్టికి వస్తే వెంటనే దాన్ని విచారణకు ఆదేశించిన తప్పితే ఎక్కడ కూడా అక్రమాలకు ప్రోత్సహించలేదు. ఎక్కడ కూడా నగరపాలక సంస్థలు అవినీతిని ప్రోత్సహించలేదు. ఇంత పెద్ద నగరపాలక సంస్థలో ఇన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతుంటే ఎక్కడైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే మా దృష్టికి వస్తే వెంటనే దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేసినాం తప్పితే ఎక్కడ కూడా మేము మీలాగా అక్రమాలకు పాల్పడలేదు.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local, your choice for local voice. Pura Local.